చేస్తారు.
రైట్,
ఇంకొకటి జొమాటో స్విగ్గీ డెలివరీ బాయ్ గురించి మాట్లాడుతున్నారు. ఆ డెలివరీ బాయ్ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ముఖ్యమంత్రి పదవి కాదు కదా, ఎమ్మెల్యే పదవి కూడా జొమాటో డెలివరీ బాయ్ అనర్హుడు. వాడి స్థాయి ఏంది, వాడి క్యారెక్టర్ ఏంది, వాడికి జీవో చదవడం వచ్చా?
ఏంటది?
ఆ జొమాటో బాయ్కి జీవో చదవడం వచ్చా? జీవో ఎంఎస్ మిస్లీనియస్ అంటే ఏందో తెలుసా? ఆ జొమాటో బాయ్కి జీవో రొటీన్ అనేది తెలుసా?
ఎవరి గురించి మాట్లాడుతున్నారు?
భారతదేశంలో ఉన్నటువంటి అత్యంత దారుణమైనటువంటి సంఘటనలో ఆ జొమాటో బాయ్ అనేవాడు ముఖ్యమంత్రి అయ్యాడు. కానీ లేకపోతే ఆ డెలివరీ బాయ్ ముఖ్యమంత్రి అవడం ఏంటి?
ఎవరు ఎవరు రేవంత్ గురించా?
ఆ డెలివరీ బాయ్ వచ్చి డబ్బులు ఎత్తుకెళ్ళిపోయేటువంటి డెలివరీ బాయ్ వచ్చి, సార్ ఎవడో డెలివరీ బాయ్ ఈ రాష్ట్రంలో ఉభయ తెలుగు రా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో తెలుసండి డెలివరీ బాయ్.
రేవంత్ గురించా? లే లేదు లేదు లేదు, మీరు అట్లా మాట్లాడమాకండి. వద్దు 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 అట్లా రాజకీయంగా లేదు లేదు లేదు.
ఆ ఆ డెలివరీ బాయ్ వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి మాట్లాడేటువంటి అవసరం ఉందా సార్?
నాగార్జున నాగార్జున వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా మాట్లాడమాకండి, వ్యక్తిగతంగా మాట్లాడొద్దు, మీరు విధానపరంగా విధానపరంగా మాట్లాడండి.
నేనేమనట్లేదు సార్, డెలివరీ బాయ్ని డెలివరీ బాయ్ అంటాం, మేమేమంటున్నాం? నేనేమన్నాను సార్? సార్ ఆయన కుటుంబం గురించి మాట్లాడానా? ఆయన గురించి డెలివరీ మరి ఆయన ఆయన విధానపరంగా మాట్లాడే అవసరం ఏముంది?
తప్పు తప్పు వద్దు వద్దు. ఓకే,
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిచిందా?
అది చెప్పండి, ఆ పాయింట్లు చెప్పండి తప్ప వ్యక్తిగతంగా డెలివరీ బాయ్ అట్లా అంటాం.
జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయి కాంగ్రెస్ పార్టీ గెలిచిందా? నువ్వు డబ్బులు ఎత్తుకెళ్ళేటువంటి డెలివరీ బాయ్ నువ్వు.
ఎందుకంటే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి మనం గౌరవంగానే మాట్లాడాలి.
వాడు జొమాటో డెలివరీ బాయ్ కంటే సార్ నేను నిజంగా జొమాటో స్విగ్గీ డెలివరీ బాయ్ని సార్ సార్ నా సార్ నా తప్పును నేను నా తప్పును నేను వినవించుకుంటున్నా.
తప్పు తప్పు అట్లా అనొద్దు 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 అని చెప్పిన తర్వాత అనమాకండి.
నిజంగా నేను జొమాటో స్విగ్గీ డెలివరీ బాయ్ని ఏమన్నా రేవంత్ రెడ్డితో కంపేర్ చేసి డెలివరీ బాయ్ స్థాయిని తగ్గించి ఉంటే నిజంగా జొమాటో డెలివరీ బాయ్కి నేను సమా క్షమాపణ చెబుతున్నా.
లేదు లేదు, వద్దు వద్దులే, జొమాటో కాలేజ్ వద్దులే. రైట్, ఒక్క నిమిషం. రైట్.
చూసుకుంటే తస్మాత్ జాగ్రత్త. చంద్రబాబు నాయుడు గారిని ఒకసారి అలిపిరి దగ్గర వెంకటేశ్వర స్వామి వదిలేశారు, ఈసారి వెంకటేశ్వర స్వామి వదిలేయడం అనేది మాత్రం మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా.
నో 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 అంత అట్లాంటి అట్లాంటి మాటలు వద్దు సార్, ప్లీజ్ ప్లీజ్ అలాంటి వద్దు, వాళ్ళు రాస్తారు.
ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ యొక్క వ్యక్తులు హిందువుల యొక్క మనోభావాలతో.
అందరికీ నమస్తే అండి. మొత్తానికి కొమ్మినేని శ్రీనివాస్ని నాగార్జున యాదవ్ భయపెట్టాడు, మామూలుగా కాదు. అయితే నిన్న ఒక లైవ్ డిబేట్ చేశారు, దానికి నాగార్జున యాదవ్ గారిని తీసుకొచ్చాడు కొమ్మినేని శ్రీనివాస్. ఆడు ఊరికే ఊరుకుంటాడా? ఆడు నోటు దూల కొలిది రేవంత్ రెడ్డి గారిని ఉద్దేశించి అన్న రాని మాటలు అనేసాడు. వాడు వీడు జొమాటో బాయ్, వాడికి అది చదవడం రాదు ఇది చదవడం రాదు అని చెప్పేసి అని. అప్పటికే కేసీఆర్ ముఖం మాడిపోయింది, ఏం అర్థం కాలే. రెండు నిమిషాలు పిచ్చోళ్ళు అలా ఇటు మునిపిడి ఎవరి గురించి మాట్లాడుతున్నావు నాగార్జున అని చెప్పేసి అని. సరే అది అయిపోయింది, వీడియో వైరల్ అయింది. నాగార్జున యాదవ్ గారికి ఫోన్ల మీద ఫోన్లు, ఆడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు. నిజంగా నాగార్జున యాదవ్ గారు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని పరారి. కొమ్మినేని శ్రీనివాస్ కొమ్మినేని శ్రీనివాస్ కూడా పడింది. దెబ్బకు భయపడి ఆ వీడియో, ఆ లైవ్ డిబేట్ ఏదైతే ఉందో దాన్ని కూడా డిలీట్ చేశారు. నాగార్జున యాదవ్ గారికి అయితే చుక్కలు చూపించేస్తారు అనుకోండి. ఫోన్ల మీద ఫోన్లు. ఆల్రెడీ తెలంగాణలో కేసు, రేవంత్ రెడ్డి గారి పైన చేసిన వ్యాఖ్యలపై తెలంగాణలో కేసు నమోదైంది. అలాగే నిన్న ఉదయం చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేశాడు. ఏడో గుడ్డోడు ఉంటాడు ఆడు, ఈశ్వర్ గాడును ఈడు నాగార్జున యాదవ్ గారు ఇద్దరు కూర్చున్న ఒక డిబేట్లో చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేశాడు. దానికి చిత్తూరులో ఒక కేసు, కుప్పంలో ఒక కేసు, రెండు కేసులు.
ఈ రెండు మూడు రోజుల్లో వాడికి బ్యాండ్ మోగిపోద్ది. ఆ సినిమా అర్థమైపోయింది వాడికి. అర్థమైపోయి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని పరారీలో ఉన్నట్టు మనకు సమాచారం. ఒకసారి ఇక్కడే మీ ముందే ఒకసారి చేసి చూపిస్తాను నాగార్జున యాదవ్ గారికి.
Calling is out of network coverage area. Please try later.
అది వాడి పరిస్థితి.
మీరు కాల్ చేస్తున్న నంబర్ మా నెట్వర్క్ పరిధిలో.
ఒక పదిహేను రోజుల దాకా నెట్వర్క్ పరిధిలోకి రాదు అది. మా నాగార్జున అమ్మగాడు ఒక పదిహేను రోజుల వరకు కూడా నెట్వర్క్ పరిధిలోకి రాడు. మరి ఎందుకురా అంత భయం, అంత పిరుకోడు, పెద్ద పెద్ద మాటలు, అంత పెద్ద పెద్ద ముదర మాటలు మనం ఎందుకు మాట్లాడాలా? ఫోన్లు స్విచ్ ఆఫ్ ఎందుకు చేసుకోవాలా? ఎందుకు పారిపోవాలా? ఎందుకు పారిపోవాలి చెప్పు? ఆఖరికి పాపం కొమ్మినేని శ్రీనివాస్ అంటానే ఉన్నాడు, బాబు బాబు నీకు పుణ్యం ఉంటుందిరా, నన్ను అలా మాట్లాడక బాబు, నువ్వు అలా మాట్లాడితే మనల్ని మూసేస్తారు ఇక్కడ, నీకు దండం పెడతాను రా బాబు అంటే ఆహా లేదు.